యా.
చాలా మందికి తెలియనిది ఏంటంటే వాయుదేవుడు, మనకి పంచభూత లింగాలు ఉంటాయి.
యా.
ఓకే, ఐదు లింగాలు, elements, five elements of nature.
Mm. Mm.
గాలి, నీళ్లు, నిప్పు, ఆకాశం, భూమి.
Mm.
శ్రీకాళహస్తిలో ఉండేది వాయులింగం. అది స్వయంభులింగం దగ్గర ఆ ఈయన మన వాయుదేవుడు పూజించాడు కాబట్టి, వరం కోరుకుంటాడు కాబట్టి దాన్ని వాయులింగంగా శివుడు ఒప్పుకుంటాడు.
Mm. Wow.
దాని తర్వాత మార్కండేయుడు, ఆయన సప్త చిరంజీవుల్లో మార్కండేయుడు ఒకడు.
Mm. Mm.
ఆయన వయసు అయిపోయినప్పుడు యమదూతలు వస్తే, ఆయన మహాశివ భక్తుడు, యమదూతలు వస్తే ఆ శివలింగాన్ని గట్టిగా వాటేసుకుంటాడు, వాయులింగాన్ని.
Mm. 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 Mm.
యమదూతలకి ఇది ఏం చేయాలో తెలియక ఆ యముడి దగ్గరికి వెళ్ళి అక్కడ శివలింగాన్ని ఆ, కౌగిలించుకున్నాడు, మాకు ఏం చేయాలో తెలియక వచ్చేసా అంటే నేనే వచ్చి లాక్కొస్తా అని ఆయన యమపాసం విసిరేస్తాడు.
Mm.
అది శివలింగం దగ్గర అది పనికిరాదు. శివుడు ప్రత్యక్షం అయ్యేసరికి తప్పు అయిపోయింది, క్షమ క్షమాపణ కోరుతాడు యముడు.
Mm.
అప్పుడు సప్త చిరంజీవిల్లో శివుడు ఈయన్ని ఆ, చిరంజీవిగా చేస్తాడు. దానికి ముందు తర్వాత ఈ సాలిపురుగు పాము ఏనుగు కథ జరుగుతుంది. అందుకే భూప్రపంచంలో వాయులింగం మాత్రం కింద బేస్ స్పైడర్ లాగా ఉంటది, ఏనుగు దంతాలు ఉంటాయి, పైన నాగుపాము, ఆ ఐదు నాగుపాము, ఆ ఐదు పాములు హెడ్ గా ఉంటది.
Mm. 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 Mm.
సో ఆ ఈ భూప్రపంచంలో ఒక శివలింగం ఆ రూపంలో ఉండేది ఇది ఒక్కటే. ఆ మహిమ గురించి ప్రపంచానికి అది అందరికీ తెలుసు.
Wow. Yeah.
ఇప్పుడు రాహుకేతు పూజ కూడా అక్కడ చాలా ఫేమస్.
Yeah.
So ఈ కథ ఒరిజినల్ కథ. ఈ కథకి కన్నప్పకి ఏంటి సంబంధం, కన్నప్ప ఏం చేయాలనుకున్నాడు, ముందున్న కథల్లోకి దీనికి చాలా అసలు ఆ లాస్ట్ శివలింగంలో ఆ రక్తం వచ్చేది తప్ప మిగతా అంతా వేరే కథ.
Mm. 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 Mm.